So why Ambedkar become this much more relevant than any person in the history of five hundred years of modern India? ఇంత భారతదేశపు చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఇంత రిలవెంట్ అయినటువంటి మనిషిని మనము ఎక్కడా కూడా చూడం. మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ చావడానికంటే ముందు ఏ గ్రామం పోయినా సరే ఆ గ్రామంలో ఇంతో అంతో బ్రాహ్మడో లేదా శూద్ర అప్పర్ కాస్టో కొంత ధనవంతులై ఉంటే గాంధీ విగ్రహాన్ని మనం చూడొచ్చు, ఇంకా అనుకుంటే నెహ్రూ విగ్రహాన్ని చూడొచ్చు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మనకు గ్రామాల్లో పాత రోజుల లోపల ఎక్కడా కూడా కనపడదు. కానీ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం లేని గ్రామం ఉండకపోగా ఒకే ఊర్లో రెండు అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకునేటటువంటి స్థాయి కూడా వచ్చేసింది. ఆ విగ్రహాలు కూడా మరి గోల్డ్ కలర్లో గోచి పెట్టుకొని కర్ర పట్టుకొని భగవద్గీత పట్టుకున్నట్టు కాకుండా భరత్ మాట్లాడినట్టు ఒక self respected man you can see. అంటే డర్టీ లాగా కనపడేటటువంటి మనిషి కాకుండా, భారతదేశం అంటే అంత గోచీలే పెట్టుకొని తిరుగుతారు అనేటటువంటి పద్ధతుల లోపల కాకుండా, భారతదేశము అని అంటే వెస్ట్రన్ కంటే చాలా హుందాగా సెల్ఫ్ రెస్పెక్టెడ్ గా ఉండేటటువంటి మనుషులు అపియరెన్స్ ఉంటారు అని చెప్పడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ అపియరెన్స్. ఇప్పటి వరకు ఈ దేశానికి ప్రధానమంత్రులైనోడు రాష్ట్రపతులైనోడు కూడా ఇంత బ్యూటిఫుల్, ఇంత ఇంటలెక్చువల్, ఆ కళ్ళల్లో చూడండి, ఆర్టిస్ట్ is very great. అంటే గత రెండు వేల సంవత్సరాలలో జరిగినటువంటి అణిచివేత, దోపిడీ, పీడన వీటినన్నింటినీ ఆ మెదడులో ఎక్కించుకొని రాబోయే రోజుల్లో ఈ కోటాను కోట్ల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి ఒక విముక్తి మార్గాన్ని తీసుకొని వస్తాడని అంత లైటింగ్ కనిపిస్తా ఉంది ఆ కళ్ళ. So here my point is, what makes Ambedkar for not to ignore his intelligence, his calibre, ఆయన దూరదృష్టి, వీటినన్నిటినీ ఎవరు గుర్తించకుండా ఉండనటువంటి పరిస్థితిని ఎవరు చేశారు? నువ్వు చేశావా? నేను చేసినా? ఇంకెవరైనా చేసిరా? ఎవ్వడు చేయలే ఈ దేశం. చదువు మాత్రమే ఒక మనిషిగా చేస్తుంది అని అనుకుంటే నెహ్రూ లండన్లో చదువుకున్నాడు, గాంధీ లండన్లో చదువుకున్నాడు, రాజాజీ కూడా అక్కడ చదువుకొని ఉండొచ్చు బహుశా. ఈ దేశం లోపల మీరు ఒక వెయ్యో ఐదు వెయ్యో లేకపోతే ఐదు వందల మందో జాతీయోద్యమ నాయకులు అంబేద్కర్ కంటే ముందు వెనక తీసుకొని ఉంటే ఈ ఐదు వందల మంది వాటిల్లో అత్యధిక మంది లా కోర్సు చదివారు. దీంట్లో సగానికంటే ఎక్కువ మంది లండన్ పోయి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అంత డబ్బేం లేకపోయినా లండన్ పోయి చదువుకొని వచ్చాడు. మరి ఈ చదువుకున్న వాళ్ళకి ఎవరికీ లేనటువంటి రిలవెన్స్ అనేటటువంటిది ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు ఒక్కడికి మాత్రమే ఎందుకుంది? That is most important thing. ఎందుకుంది అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రిజర్వేషన్లు ఇచ్చినందుకు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు ఓటు హక్కు ఇచ్చినందుకు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కాంట్రాక్ట్లు ఇచ్చినందుకు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు ఇంకా ఏంటో ఏంటో ఇచ్చినందుకు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి కేవలం ఈ ఒక్క పుస్తకం మూలంగా ఈ దేశం గత యాభై ఏళ్ల నుంచి రాబోయే కులం ఉన్నన్ని కాలం బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుండా, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రభావం ఈ రాజ్యం మీద లేకుండా, ఏ రాజ్యం అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ని గెలవకుండా ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిందో ఆ రాజ్యాన్ని నిర్మించడం కొరకు ఒక రాజ్యాంగాన్ని రాసిండు. ఈ రాజ్యంలోకి రానియకుండా చేయబడినటువంటి మనిషే ఈ రాజ్యానికి ఒక చట్టాన్ని తయారు చేసిండు. ఏ రాజ్యం అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ని గెలవనీయకుండా చేసిందో ఆ రాజ్యం ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్కి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాలు కట్టడానికి ముందుకొచ్చింది. ఒక మనిషి నిన్న చీకొట్టబడినటువంటి వాడు, నీచంగా చూడబడినటువంటి వాడు, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఈ దేశపు యొక్క భవిష్యత్తు ఆగమ్య గోచరమయ్యే అంటూ వాతావరణాన్ని తీసుకొని వచ్చాడు. This is what Babasaheb Ambedkar. All this is happening just because of this book. ఇది ఎన్ని పేజీలండి? మీ చేతుల్లో ఉన్నటువంటి నోట్స్ కంటే కూడా తక్కువ పేజీలతోటి ఉన్నటువంటి ఒక పుస్తకం. ఈ పుస్తకాన్ని ఒకనాడు ఈ పుస్తకానికి సంబంధించినటువంటి చరిత్రని మాట్లాడాలి అని అంటే ఈ పుస్తకాన్ని ఒకనాడు పబ్లిష్ చేయలేదు. ఇటనే మీరు పెట్టుకున్నట్టుగా మీటింగ్ పెట్టుకొని మీరు ఇవాళ ఏలైనట్లయితే పిలవడానికి ప్రయత్నం చేసిర్రు, బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా మేము మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాము, ఈ మీటింగ్కు వచ్చి మీరు ఉపన్యాసం ఇవ్వండి, అధ్యక్షత వహించండి అని అంబేద్కర్ని అడిగారు. ప్రెసిడెన్షియల్ రిమార్క్స్ చేయటం కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ని రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆయన ఏమన్నాడు అని అంటే, నేను రాను ఈ మీటింగ్కి అని అన్నాడు. అదేంటండి ఎందుకు రారు మీరు అని అన్నాడు. అయ్యా మీరంతా సవర్ణ హిందువులు, ఈ హిందువులు బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళ తోటలో ఒక విషపు సర్పంలాగా చూస్తారు. ఆయన రాశాడు ఇలా, I'm the snake in the garden of Savarna Hindus అని అన్నాడు. పామును చూస్తే ఏం చేస్తావు?
పామును చూస్తే ఏం చేస్తారు? కొట్టి చంపుతాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు అని అంటే, ఈ భారతదేశం లోపల సవర్ణ హిందువులు నన్ను వాళ్ళ అందమైన తోటలో ఒక విషసర్పంలాగా భావిస్తా ఉన్నారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు, భౌతికంగా కాదు, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ చంపాలని కోరుకుంటున్నటువంటి సమాజానికి మీరు నన్ను పిలిస్తే నేను వచ్చి అక్కడ మాట్లాడిన తర్వాత దానికి రిసీవింగ్ ఉండదు. పైగా నన్ను అనేక ఆయన చెప్పినట్టుగా గొల్లోళ్ళ మీటింగ్కు పిలిస్తే ఈయన పోయి మాట్లాడితే గొల్లోళ్ళు ఈయన కొట్టారు, అనేక రకాలైన బూతులు మాట్లాడారు. ఆయన సొంత సమూహమే. He decided that these people are not mine, my people are somewhere else. అందుకని ఆయన ఇక్కడికి వచ్చి బీసీలు ఎంతమంది ఉన్నారు అని నన్ను అన్నాడు. బహుశా ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో కొన్ని వేల ఉపన్యాసాలు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉపన్యాసాలంతా దళిత సమూహాలు, దళిత సమీకరణల దగ్గరనే ఇచ్చి ఉంటాడు. ఆయన అదే నా సమాజం అని చెప్పానని అనుకుంటుండు. మార్పు ఇక్కడ నుంచే సాధ్యమవుతుంది అని భావించాడు.